నిన్న చంద్రబాబు పవన్ కళ్యాణ్ ఇద్దరు కలిసి తాడేపల్లిగూడెంలో జెండా సభ అని చెప్పి పెట్టి ఈయన జెండా ఆయన ఆయన జెండా ఈయన ఊపి చంద్రబాబు నాయుడు అయితే వయసు వచ్చింది కానీ సిగ్గు శరం లేకుండా ప్రజలకు ఏం చేస్తానో చెప్పకుండా ఈ రాష్ట్రంలో పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా పనిచేశాను నా పాలన చూసి ఓటేసే ఓటు వేయమని చెప్పి అడిగే దమ్ము లేకుండా చవట దద్దమ్మ పనికిరానటువంటి విధవ ప్రజలను నమ్ముకోకుండా పార్టీని నమ్ముకోకుండా ఆయన్ని నమ్ముకోకుండా పవన్ కళ్యాణ్ నా మీద ఆధారపడి అతని ఓట్ బ్యాంకుతో గెలవాలన్నటువంటి ఒక చవట దద్దమ్మ లాగా చంద్రబాబు నాయుడు నిన్న ప్రసంగం ఉంది అదేవిధంగా పవన్ కళ్యాణ్ చంద్రబాబు రాసినటువంటి స్క్రిప్ట్ అనమాట జగన్మోహన్ రెడ్డి గారిని తిడతాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులను తిడతాం ఇక్కడ ఉన్నటువంటి మమ్మలందరినీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్నటువంటి మమ్మలందరినీ కూడా రెచ్చగొడతాం ఆయన తెల్లారి పార్టీకి తిట్లు తినాలి మేమందరం ఆయన్ని భయంకరంగా తిట్టాలి ఆ తర్వాత ఆయన తిట్టారని చెప్పి ఆయన సామాజిక వర్గం ఆయనకున్నటువంటి జనసేనకు సంబంధించినటువంటి ఓట్ బ్యాంకు మామే ద్వేషంతో చంద్రబాబు నాయుడికి ట్రాన్స్ఫర్ అవ్వాలని చెప్పి ఒక కుటిలమైనటువంటి నిన్న జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తూ చాలా దారుణ దారుణంగా మాట్లాడాడు ఈ రాష్ట్ర ప్రజలు అందరూ గమనిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు సీట్లు పోటీ చేసి ప్రజలను నమ్మి ప్రజల కోసం పార్టీ పెట్టి ఆయన చేసినటువంటి కార్యక్రమాలు చెప్పి నేను మీకు మంచి చేశానని భావిస్తే కులాలకి మతాలకి పార్టీలకి ప్రాంతాలకి అతీతంగా నాకు ఓటు వేయండి లేకపోతే నాకు ఓటు వేయొద్దు అని చెప్పి దమ్ముగా ధైర్యంగా చెప్పేటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు చంద్రబాబు నాయుడికి కానీ పవన్ కళ్యాణ్కి కానీ ప్రజలకి పద్నాలుగేళ్ళు అధికారంలో ఉన్నాము ఏం చేశానో చెప్పుకోలేనటువంటి దుస్థితి చంద్రబాబుది ఐదు సంవత్సరాలు సపోర్ట్ చేసి ముఖ్యమంత్రి చేసినటువంటి చంద్రబాబు ఏం చేశాడో చెప్పుకోలేనటువంటి దుస్థితి పవన్ కళ్యాణ్ది నేను ఒకటే చెప్పదలుచుకున్నా ఈ రాష్ట్రం ఉన్నటువంటి జనసేన శ్రేణులు కానీ జనసేనకి సపోర్ట్ చేసేటువంటి వర్గాలను కానీ నేను ఒకటే అడుగుతున్నా తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడుకి సంబంధించినటువంటి సామాజిక వర్గం కులం మూడు శాతం ఓటింగ్ ఉంది రాష్ట్రంలో ఆయన మూడు శాతం ఉన్నటువంటి కులానికి మొన్న ఫస్ట్ పెడతా ఇరవై ఒక్క సీట్లు ప్రకటించాడు ఇంకా రాజనగరం రూరల్ కా రాజమండ్రి రూరల్ కావచ్చు దెందులూరు కావచ్చు మైలవరం కావచ్చు లేకపోతే పెనలూరు కావచ్చు లేకపోతే గుంటూరు జిల్లాలో గుంటూరు టౌన్ కావచ్చు లేకపోతే ఎరపతి నేను సీటు కావచ్చు నెల్లూరు జిల్లాలో కావచ్చు అనంతపూర్ జిల్లాలో ఉన్నటువంటి ధర్మవరం కావచ్చు ఇంకా పది సీట్లు ఆయన సామాజిక వర్గానికి సంబంధించినటువంటి కమ్మ వాళ్ళకి సీట్లు ఇవ్వట చంద్రబాబు నాయుడు సిద్ధంగా ఉన్నాడు అంటే మూడు శాతం ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు సామాజిక వర్గానికి కమ్మ వాళ్ళకి ముప్పై ముప్పై ఒక్క సీట్లు చంద్రబాబు నాయుడు ఇస్తున్నాడు